To my channel Sister Diaries. ఈరోజు మరో కొత్త వ్లాగ్తో నేను మీ ముందుకు వచ్చేసానండి. నేను ఆర్డర్ చేసిన రా మెటీరియల్ సెట్స్లో ఫైవ్ బ్లిక్ clips ఇచ్చారు కదా, అవి నేను ఒక్కొక్కటి ఒక్కో మోడల్లో డిజైన్ చేశాను అనమాట. ఎలా ఉందో కామెంట్ చేయండి గైస్. అండ్ ఇవైతే గమ్ అంటింపు చాలా హార్డ్గా ఉందండి. అసలు ఈ కుందన్స్ అనేవి ఊడవు. నేను ఈ ఫైవ్ clips ఫైవ్ మోడల్స్లో డిజైన్ చేశాను అనమాట. clips కూడా హెయిర్కి టైట్గానే పడుతున్నాయండి. అండ్ కలర్స్ కూడా డిఫరెంట్గా ట్రై చేశాను. అండ్ ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా చూసేయండి గైస్. అండ్ నేను ఈ డిజైన్స్ అనేవి ట్రయాంగిల్ ప్యాటర్న్లో అలాగే ఫ్లవర్ డిజైన్ అండ్ లోటస్ మోడల్లో డిజైన్ చేశానండి. నాకైతే బ్లూ క్లిప్ అయితే అసలు ఎక్స్పెక్ట్ చేయలే, ఒక్కటి అనుకుంటే ఒకటి వచ్చిందనమాట. బట్ ఇదే నాకైతే అన్నట్టుగానే బాగా నచ్చింది. అండ్ మీకేం క్లిప్ నచ్చిందో కొంచెం కామెంట్ చేయండి గైస్. అండ్ నా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Full video skip చేయకుండా చూసేయండి గైస్. Bye bye.